జై జగన్నాథ్. పూరి జగన్నాథ స్వామి రథయాత్ర. జగన్నాథ స్వామి, బలదేవ స్వామి, సుభద్రామాయి కొలువై ఉన్నటువంటి మూడు అతిపెద్ద రథాలు. అందులో సాక్షాత్తు మూల విరాట్లే రథయాత్ర చేస్తారు. సహజంగా ఉత్సవ విగ్రహాలు రథయాత్రలో పాల్గొంటూ ఉంటారు. కానీ ఇక్కడ మాత్రము సాక్షాత్తు మూల విగ్రహాలే రథయాత్రలో కొలువు తీరుతారు. ఈ రథయాత్రకు ప్రత్యేకత ఏమంటే ప్రతి సంవత్సరము కూడా కొత్త రథాలు తయారు చేస్తారు. అంత పెద్దవి. వాడిన రథాలు మళ్ళీ వాడరు, మళ్ళీ ప్రతి సంవత్సరము కొత్త రథాలు తయారు చేస్తారు. అదేవిధంగా ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి మూల విరాట్లు కూడా కొత్త విగ్రహాలను ప్రతిష్ఠిస్తారు. అయితే ఈ విగ్రహాలన్నీ కూడా దారు అంటే చెక్కతో తయారు చేసినవి అనమాట. అవి కూడా ఒక చాలా స్పెషల్. వాళ్ళ సాంప్రదాయం ప్రకారము ఆ చెట్లలో వాళ్ళు వెతికినప్పుడు ఆ చిహ్నాలు కనబడతాయన్నమాట. జగన్నాథ స్వామికి ఒక ప్రత్యేకమైనటువంటి చిహ్నం ఉంటుంది, దాని ప్రకారం వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు. అదేవిధంగా బలదేవ స్వామికి ఒక చిహ్నం ఉంటుంది, సుభద్రమాయికి ఒక చిహ్నం ఉంటుంది. వాళ్ళు ఆ చెట్లన్నీ వెతికి ఏ చెట్టు ఎవరు అని వాళ్ళకు నిర్ధారణ అయిపోతుంది. దాని ప్రకారము ఆ చెట్టును ఆ విగ్రహానికి వాడతారనమాట. అట్లా ఒక ప్రత్యేకమైన పద్ధతి ఉంది సెలక్షన్ చేసేదానికోసంగా. జగన్నాథ స్వామి యొక్క రథము పసుపు పచ్చ రంగులో ఉంటుంది. ఈ రథాన్ని నందిఘోష అంటారు. బలదేవ స్వామి యొక్క రథము ఆకుపచ్చ రంగులో ఉంటుంది. ఈ రథాన్ని తాళధ్వజ అంటారు. సుభద్రామాయి యొక్క రథము నలుపు రంగులో ఉంటుంది. ఈ రథాన్ని దర్పదలన అంటారు. ఒరిస్సా రాష్ట్రంలోని పూరిలో ఉండేటువంటి ఈ క్షేత్రాన్ని పురుషోత్తమ క్షేత్రము అని కూడా అంటారు. అదేవిధంగా నీలాచలము అని కూడా అంటారనమాట. ఈ క్షేత్రము ప్రళయంలో కూడా నిలిచే ఉంటుందట. ఈ ఒక్క క్షేత్రంలోనే కేవలము హిందువులకు మాత్రమే ప్రవేశం ఉంది, మిగిలిన ఎవరికి ఇందులో ప్రవేశం లేదు. అందువల్ల భగవంతుడు ఎంత దయామయుడంటే అందరికీ దర్శనం ఇవ్వడం కోసంగా ప్రతి సంవత్సరము సాక్షాత్తు మూల విగ్రహాలే బయటకు వచ్చి రథాలలో కొలువై రథయాత్ర చేస్తారు. కాబట్టి అందరికీ దర్శన భాగ్యం కలుగుతుందన్నమాట. అందుకే ఎవరైతే ఈ రథయాత్రను భక్తి శ్రద్ధలతో దర్శనం చేసుకుంటారో వారికి మళ్ళీ పునర్జన్మ ఉండదట. ఈ రథయాత్ర ఇంతకుముందు కేవలము పూరిలో మాత్రమే జరిగేది. శ్రీల ప్రభుపాదుల వారి దయ వల్ల ఇప్పుడు ప్రపంచం అంతా కూడా ఈ రథయాత్రను జరుపుకుంటున్నారు. అన్ని చోట్ల రథాలు పెట్టి ఊరేగింపుగా చేస్తున్నారు. అయితే పూరిలో ఏ రోజైతే రథయాత్ర ఉంటుందో ఆ రోజు ఎక్కువగా జరుపుకుంటారు. మిగిలిన 10-15 రోజుల వరకు కూడా ప్రపంచమంతటా మన ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు రథయాత్రను జరుపుకుంటారు వైభవంగా. శ్రీల ప్రభుపాదుల వారి కృపతో అందరికీ కూడా రథయాత్ర అనేది పరిచయం అయింది. అంతకుముందు కేవలం పూరి జగన్నాథ్ మాత్రమే ఉండేది. ఇప్పుడు అందరూ కూడా ప్రపంచం అంతటా కూడా రథయాత్రను వైభవంగా జరుపుకుంటున్నారు. హరే కృష్ణ. జగన్నాథ బలదేవ సుభద్రామయి రథయాత్ర మహామహోత్సవ్ కీ జై. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే బలభద్ర సుభద్రాభ్యాం జగన్నాథాయ తే నమః. జగదానంద కందాయ ప్రణతార్తి హరాయ చ నీలాచల నివాసాయ జగన్నాథాయ తే నమః. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే. ఓ కృష్ణ, మీరు ఒరిస్సాలోని పవిత్ర క్షేత్రమైనటువంటి నీలాచలము అంటే పూరిలో శాశ్వతమైన కొలువు కలిగి ఉండారు. మీరు నిత్యులు, ఎప్పుడు ఉంటారు అక్కడే. మీరు కాలానికి అతీతులు. మీరు సర్వజీవులకు అంతరాత్మగా ఉండే పరమాత్మ అయినప్పటికీ మీరు దివ్యమంగళ స్వరూపంతో అక్కడ వెలసి ఉన్నారు. బలభద్ర సుభద్రాభ్యాం జగన్నాథాయతే నమః. మీరు మీ ప్రియమైన సోదరుడైన బలరాముడితో మరియు మీ సోదరి అయిన సుభద్రతో కలిసి ఉంటారు. మీరెప్పుడు ఒంటరిగా ఉండరు. మీరు మీ బంధువులతో భక్తులతో కలిసి ఉండే దివ్యమంగళ స్వరూపుడు మీరు. బలదేవుడు మరియు సుభద్రమాతతో కలిసి ఉన్నటువంటి ఓ జగన్నాథ, మీకు నా నమస్కారములు. జగదానంద కందాయ ప్రణతార్తి హరాయ చ. మీరు ఈ జగత్తు మొత్తానికి ఆనందాన్నిచ్చేటువంటి మూలపురుషుడు. మీ భక్తులు మిమ్మల్ని శరణ వేడినప్పుడు మీరు వారి కష్టాలు చూసి ఓర్వలేరు. మీ దయతో వారి బాధలన్నింటినీ తీర్చి వారిని ఆదుకుంటారు. అంతటి కరుణాసముద్రుడైనటువంటి ఓ జగన్నాథ, మీకు నా హృదయపూర్వక నమస్కారము. నీలాచల నివాసాయ జగన్నాథాయతే నమః. పురుషోత్తమ క్షేత్రముగా పిలువబడే ఆ నీలాచలంలో నివాసం ఉండేటువంటి ఈ చరాచర జగత్తునంతటినీ పోషించేటువంటి ఓ జగన్నాథ, మీకు మా హృదయపూర్వక నమస్కారములు. జగన్నాథ బలదేవ సుభద్రామయి కీ జై. జగన్నాథ బలదేవ సుభద్రామాయి గుండీచా మందిరానికి వెళ్ళే ముందర ఆ ముందు రోజు ఆ మందిరాన్నంతా కూడా శుభ్రపరుస్తారనమాట. చైతన్య మహాప్రభువు కూడా తన భక్తులు మరియు అనుచరులతో కలిసి ఆ గుండీచా మందిరాన్ని శుభ్రపరిచారు. ఆ విధంగా ఆయన ఆలయాన్ని తన హృదయం వల్లే చల్లగాను ప్రశాంతంగాను మార్చారనమాట. అలా చేసినప్పుడు కృష్ణ భగవానుడు వచ్చి అక్కడ కూర్చోవడానికి ముందే ఆ స్థలాన్నంతట కూడా పవిత్రంగా మార్చాడు చైతన్య మహాప్రభు.
కాబట్టి మనము కూడా భగవంతుణ్ణి మన హృదయంలోకి ఆహ్వానించే ముందర మన హృదయాన్నంతా కూడా పవిత్రం చేసుకోవాలి. అలా పవిత్రం చేసుకోవాలంటే భగవంతుని యొక్క నామాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో పలకాలి, భక్తుల సాంగత్యం కలగాలి, ఆ దివ్యమంగళ స్వరూపాన్ని మనం దర్శనం చేసుకోవాలి. అలా ఎప్పుడైతే చేస్తామో అప్పుడు మనకు హృదయం పవిత్రమవుతుంది. అప్పుడు భగవంతుడు వచ్చి ప్రశాంతంగా మన హృదయంలో కొలువు ఉంటాడు. అలా మన హృదయం పవిత్రమయ్యేటువంటి భాగ్యాన్ని కలిగించమని గురుదేవుల్ని, భగవంతుణ్ణి ప్రార్థిద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జయ జగన్నాథ జయ జగన్నాథ జై బలదేవా జయ సుభద్రామయి. జయ జగన్నాథ జయ జగన్నాథ జై బలదేవా జయ సుభద్రామయి. జయ జగన్నాథ జయ జగన్నాథ జై బలదేవా జయ సుభద్రామయి. జగన్నాథ బలదేవ సుభద్రామయి కీ జై. జగన్నాథ బలదేవ సుభద్రామయి రథయాత్ర మహామహోత్సవ కీ జై. జగద్గురు శ్రీల ప్రభుపాద్ కీ జై. అనంతకోటి వైష్ణవ భక్త బృంద కీ జై. శ్రీ హరినామ సంకీర్తన మహాయజ్ఞ కీ జై. నితాయి గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. హరే కృష్ణ.